మాజీ ప్రధాని దివంగత స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి ఆయన మాట్లాడుతూ IT రంగాన్ని భారతదేశానికి పరిచయం చేసి విప్లవాత్మక మార్పులు తెచ్చిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కిందన్నారు. గ్రామాల అభివృద్ధికై రాజీవ్ గాంధీ ఎంతగానో కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఎంపీపీ జ్యోతి సురేష్ నాయక్, మాజీ జెడ్పీసీ శ్రీనివాస్ గుప్తా, నర్సాపూర్ మాజీ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేశ సమగ్రత కోసం వారు వీరమరణం పొందిన వారు ఆశయాలు, వారు కోరుకున్న భారతదేశ విధానాలు కానీ ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసానికి, దేశం కోసానికి ముందు తీసుకెళ్తుంది. వారు తీసుకున్న హరిత విప్లవం కానీ, వారు తీసుకున్న సాంకేతిక విప్లవం కానీ ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే ఆనాటి రాజీవ్ గాంధీ గారి పుణ్యమాని చెప్పక తప్పదు. వారు ఆ రోజే 2020 నాటికి సాంకేతిక రంగంలో భారతదేశం అగ్రమంగా ఉన్నారని చెప్పిరంటే వారి ముందు చూపు ఈ దేశానికి ఎంతో ఉపయోగపడింది. ఈరోజు కొంతమంది ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాం. ఈరోజు హరిత విప్లవం కానీ, ఈరోజు సాంకేతిక విప్లవం కానీ అది రాజీవ్ గాంధీ గారు పెట్టిన భిక్ష. దానివల్లనే ఈరోజు ఈ సాంకేతిక విప్లవంలో భారతదేశం అగ్రగమ్యంగా ఉందని చెప్పుకోక తప్పదు. అందుకోసానికి ఈ సందర్భంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి ఆశయాలను ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ గాంధీ కుటుంబానికి, ఈ దేశం మొత్తం వరకు రుణపడి ఉందని తెలియజేసుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.